ఎస్తేరు తొమ్మిదవ అధ్యాయములో ఉన్న ముప్పై రెండు వచనములు రాజు చేసిన తీర్మానమును చట్టమును నెరవేరు కాలము వచ్చినప్పుడు అదారు అను పన్నెండవ నెల పదమూడవ దినమున యూదులను జయింపగలుగుదుమని వారి పగవారు నిశ్చయించుకున్న దినముననే యూదులు తమ పగవారి మీద అధికారమునొందినట్లు అగుపడెను యూదులు రాజైన అహశ్వరోషు యొక్క సంస్థానములన్నిటిలో ఉండు యందు తమకు కీడు చేయవలనని చూచిన వారిని హతము చేయుటకు కూడుకునిరి వారిని గూర్చిన సకల జనులకు భయము కలిగినందున ఎవరునూ వారి ముందర నిలువలేకపోయరి మొర్ధకైని గూర్చిన భయము తమకు కలిగినందున సంస్థానముల యొక్క అధిపతులను అధికారులను ప్రభువులను రాజు పని నడిపించువారును యూదులకు సహాయము చేసరి మొర్ధకై రాజు యొక్క నగరులో గొప్పవాడాయెను ఈ మొర్ధకై అనువాడు అంతకంతకు గొప్పవాడొకటి చేత అతని కీర్తి సంస్థానములన్నిటి అందు వ్యాపించెను యూదులు తమ శత్రువులనందరినీ కత్తివాత హతము చేసి వారిని నాశనము చేసి మనసు తీరా తమ విరోధులకు చేసిరి శూషను కోటయందు యూదులు ఐదు వందల మందిని చంపి నాశనము చేసిరి హమ్మేదాత కుమారుడై యూదులకు శత్రువగు హామాను యొక్క పది మంది కుమారులైన దాత దల్పోను అస్పాత పోరాత అదల్య అరీదాత పర్మస్తా అరీసై అరీదై వైజాత వారిని చంపిరి అయితే కొల్లసొమ్ము వారు పట్టుకునలేదు ఆ దినమున శూషను కోటయందు చంపబడిన వారి లెక్క రాజునుకు తెలియజెప్పగా రాజు రాణి అయిన ఇస్తేరుతో యూదులు శూషను కోటయందు ఐదు వందల మందిని హమాను యొక్క పది మంది కుమారులను బొత్తిగా నాశనము ఉన్నారు రాజు యొక్క కొదువ సంస్థానములలో వారు ఏమి చేసి ఎందురో ఇప్పుడు నీ మనవి ఏమిటి అది నీకు అనుగ్రహింపబడును నీవు ఇంకనూ అడుగునదేమి అది దయచేయబడునని సెలవీయగా ఎస్తేరు రాజువైన తమకు సమ్మతమైన ఎడల ఈ దినము జరిగిన చప్పున శూషను నందున్న యోధులు రేపునూ చేయునట్లుగాను హామాను యొక్క పది మంది కుమారులు ఉరికొయ్య మీద ఉరి తీయింపబడునట్లుగాను సెలవీయుడనెను అలాగూ చేయవచ్చునని రాజు సెలవిచ్చెను శూషనులో ఆజ్ఞ ప్రకటింపబడెను హామాను యొక్క పది మంది కుమారులు ఉరితీయింపబడిరి శూషను నందున యూదులు అదారు మాసమున పదునాలుగవ దినమందు కూడుకుని శూషణు నందు మూడు వందల మందిని చంపివేసిరి అయితే వారు సొమ్ము పట్టుకునలేదు రాజు సంస్థానముల యందుండు తక్కిన యూదులు కూడుకుని తమ ప్రాణములను రక్షించుకొనుటకై పూనుకొని అదారు మాసము పదమూడవ దినమందు తమ విరోధులలో డెబ్బది ఐదు వేల మందిని చంపివేసి తమ పగవారి వలన బాధ లేకుండా నెమ్మది పొందిరి అయితే వారును కొల్లసొమ్ము పట్టుకొనలేదు పదునాలుగవ దినమందును వారు నెమ్మది పొంది విందు చేసుకొనుచు సంతోషముగా ఉండిరి శూషను నందున్న యూదులు ఆ మాసమందు పదమూడవ దినమందును పదునాలుగవ దినమందును కూడుకుని పదునైదవ దినమందును నెమ్మది పొంది విందు చేసుకునుచూ సంతోషముగా ఉండిరి కాబట్టి ప్రాకారములు లేని ఊళ్లల్లో కాపురమున్న గ్రామవాసులైన యూదులు అదారు మాసము పద్నాలుగవ దినమందు సంతోషముగా ఉండి అది విందు చేయదగిన శుభదినమనుకుని ఒకరికొకరు బహుమానములను పంపించుకునుచూ వచ్చిరి ఎస్తేరు తొమ్మిదవ అధ్యాయము ఇరవయవ వచనము నుండి ముద్దకై ఈ సంగతులను గూర్చి రాజైన అహిశ్వరోషు యొక్క సంస్థానములన్నిటికీ సమీపముననేమి దూరముననేమి నివసించియున్న యూదులకందరికీ పత్రికలను పంపి యూదులు తమ పగవారి చేత బాధపడక నెమ్మది పొందిన దినములనియో వారి దుఃఖము పోయి సంతోషము వచ్చిన నెల అనియో వారు మానిన శుభదినమనియో ప్రతి సంవత్సరము అదారు నెల యొక్క నాలుగవ దినమును పదునైదవ దినమును వారు ఆచరించుకొనుచు విందు చేసుకొనుచు సంతోషముగా ఉండి ఒకరికొకరు బహుమానములను దరిద్రులకు కానుకలను పంపతగిన దినములనియు వారికి స్థిరపరచను అప్పుడు యూదులు తాము ఆరంభించిన దాన్ని మర్ధకై తమకు వ్రాసిన ప్రకారముగా నెరవేర్చుదమని ఒప్పుకొనరి యూదులకు శత్రువగు హమ్మేదాత కుమారుడైన అగాగియుడగు హామాను యూదులను సంహరింపదలిచి వారిని నాశనపరిచి నిర్మూలము చేయవలనని పూరు అనగా చీటీ వేయించియుండగా ఎస్తేరు రాజు ఎదుటికి వచ్చిన తరువాత రాజు అతడు యూదులకు విరోధముగా తలపెట్టిన చెడు యోచన తన తలమీదికే వచ్చినట్లుగా చేసి వాడును వాని కుమారులను ఉరికొయ్య మీద తీయబడునట్లుగా ఆజ్ఞ వ్రాయించి ఇచ్చెను కావున ఆ దినములు పూరు అను పేరును బట్టి పూరిము అనబడెను ఈ ఆజ్ఞలో వ్రాయబడిన మాటలన్నిటిని బట్టియో ఈ సంగతిని బట్టియో తాము చూచిన దానినంతటిని బట్టియో తమ మీదికి వచ్చిన దానిని బట్టియో యూదులు ఈ రెండు దినములను గూర్చి వ్రాయబడిన ప్రకారముగా ప్రతి సంవత్సరము వాటి నియామక కాలములను బట్టి వాటిని ఆచరించదమనియో ఈ దినములు తరతరముగా ప్రతి కుటుంబములోనూ ప్రతి సంస్థానములోనూ ప్రతి పట్టణములోనూ జ్ఞాపకము చేయబడినట్లుగా ఆచరించదమనియో పూరియుము అను ఈ దినములను యూదులు ఆచరింపకయు తమ సంతతి వారు వాటిని జ్ఞాపకముంచుకునకూ మానకుండునట్లు నిర్ణయించుకుని ఆ సంగతిని మరిచిపోకుండునట్లు తమ మీదను తమ సంతతి వారి మీదను తమతో కలుసుకుని వారి మీదను ఇది ఒక బాధ్యతగా ఉండునని ఒప్పుకొనిరి అప్పుడు పూర్యమును గూర్చి వ్రాయబడిన ఈ రెండవ ఆజ్ఞను దృఢపరచుటకు అబీహాయిలు కుమార్తెయను రాణియునైన ఎస్తేరును యూదుడైన మొర్ధకైను ఖండితముగా వ్రాయించిరి మరియు యూదుడైన మర్ధకైను రాణి అయిన ఎస్తేరును యూదులకు నిర్ణయించిన దానిని బట్టి వారు ఉపవాస విలాప కాలములు ఏర్పరచుకుని అది తమ మీదను తమ వంశపు వారి మీదను ఒక బాధ్యత అని ఎంచుకుని వాటిని జరిగించదమని ఒప్పుకునిన ప్రకారముగా ఈ పూరిము అను పండుగ దినములను స్థిరపరచుటకు అతడు ఆహ్వర్యోషి యొక్క రాజ్యమందుండు నూట ఇరవై ఏడు సంస్థానములలోనున్న యూదులకందరికీ వారి క్షేమము కోరునట్టియో విశ్వాసార్థములగునట్టియు మాటలు గల పత్రికలు పంపెను ఈలాగున ఎస్తేరు యొక్క ఆజ్ఞచేత ఈ పూరిము యొక్క సంగతులు స్థిరమై గ్రంథములో వ్రాయబడెను ఎస్తేరు తొమ్మిదవ అధ్యాయంలో ఉన్న ముప్పై రెండు వచనములు పూర్తి చేయబడినవి